Hi guys, this Dastagiri from KKDN Farms, Nellore. ఒక 10 పిల్లల బ్యాచ్ సేల్ వీడియో తీసుకొని రావడం జరిగిందండి. ఈ వీడియోలో మీరు వీలైనంత వరకు పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలు అనేది చాలా క్లియర్గా, వీలైనంత క్లియర్గా చూపించడానికి ట్రై చేశాను. మొత్తం 10 పిల్లల బ్యాచ్, 2 నెలలు నిండినవి, 60 రోజులు దాటిన పిల్లలండి. ఫ్రీ రేంజ్కి అలవాటు పడ్డ పిల్లలు. ఇవి వచ్చేసి మొత్తం 10 పిల్లలు, ఒక్కొక్క పిల్ల ధర 1500 రూపాయలండి. బల్క్ సేలు, మొత్తం 10 పిల్లలు. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చిత్తలూరు గ్రామం అండి. ఎవరైనా ఒక చిన్న బ్యాచ్ తీసుకొని ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉన్నది పెంచుకుందాం అనుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. లేదా ఒక చిన్న బ్యాచ్తో స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లో డెవలప్ చేసుకుందాం అనే వాళ్ళు కూడా చాలా ఉపయోగకరం అండి. వీడియో అనేది క్లియర్గా చూడండి. ఆ రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో చేసేవాళ్ళు లేదా మన ఫామ్ గురించి తెలిసిన వాళ్ళైతే క్వాలిటీల గురించి చెప్పనవసరం లేదండి, వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే క్లియర్గా ఒకటి రెండు సార్లు చూసుకొని మీకు నచ్చితే మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే చాలా ఎక్కువ ఫోన్స్ వస్తున్నాయండి, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని చెప్పేసి వీడియో అనేది పూర్తిగా చూడండి. మీకు పిల్లలు ఓకే, ఆ రేటు ఓకే, వర్త్ అవుతాయి, మీకు పిల్లలు నచ్చాయంటే మాత్రమే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చిత్తలూరు గ్రామం అండి. Andhra, Telangana all possible areas మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వ్యాక్సినేషన్స్ విషయానికి వస్తే మ్యారెక్స్, లసోటా, గంబోరా, లసోటా బూస్టర్ డోసు వేయడం అనేది జరిగిందండి. మన ఫామ్ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు ఫోల్ఫాక్స్ కంప్లైంట్ అయితే లేదు, అందువల్ల మనం వేయట్లేదు ఫోల్ఫాక్స్ అనేది. మీరు వీడియో అనేది క్లియర్గా చూసి పిల్లలు ఓపెన్ రేంజ్కి అలవాటు పడిన పిల్లలు, ఇవి వచ్చేసి ఇంక్యుబేటర్లో తీసిన పిల్లలు అండి, తల్లితో పాటు తీసిన పిల్లలు కాదు, ఇంక్యుబేటర్లో తీసిన పిల్లలు. ఫ్రీ రేంజ్కి అలవాటు పడిపోయినవి. న్యాచురల్ ఫీడే వాడుతున్నాం మనం ప్రజెంట్. వడ్లు సద్దులు మాత్రం వాడుతున్నాము. బాగా యాక్టివ్గా ఉంటున్నాయి. చాలా మంచి బ్యాచ్ అండి. మీరు పిల్లలు క్లియర్గా చూడొచ్చు. చూసే మీకు ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత కాల్ చేసి తీసుకోవచ్చండి. ఆంధ్ర, తెలంగాణ ఆల్ పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క పిల్ల ధర 1500, బల్క్ సేలు. మొత్తం 10 పిల్లలు. ట్రాన్స్పోర్ట్ అనేది కస్టమరే పెట్టుకోవాలి. ఓకే అండి, thank you.